రౌడీలు వెంటబడడంతో ఇక సుమలత డ్రైవ్ చేస్తున్న చరణ్ని రే త్వరగా పోనీరా త్వరగా పోనీ అని చెప్పి అంటూ ఉంటే ఇక చరణ్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయితే చరణ్ కారు సడన్గా ఆగిపోతుందన్నమాట రోడ్డు మీద. ఏమైందిరా ఏమైంది అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే ఏమో మమ్మీ సడన్గా ఆగిపోయింది, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఈ లోపల రౌడీలు వాళ్ళ కారులో వస్తూ ఉంటారనమాట. వీళ్ళ కార్ దగ్గర దాకా వచ్చేస్తూ ఉంటే రే చరణ్ వాళ్ళు వచ్చేస్తున్నారా, ఏదో ఒకటి చేయరా అనగానే ఏం చేయాలో అర్థం కావట్లేదు మమ్మీ, కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరికి వచ్చి కార్తో గుద్దేబోతూ ఉంటే ఇక వీళ్ళిద్దరు కళ్ళు మూసుకుంటారనమాట చరణ్ అలాగే సుమలత. అయితే ఈ రౌడీల కారు ఏమో మధ్యలో ఆగిపోతుంది. అయితే ఇటు రౌడీల కారుకి ఇటు సుమలత వాళ్ళ కారుకి మధ్యలో నించుంటుందనమాట పల్లవి. శూలం లాంటిది ఒకటి పట్టుకొని నించుంటుందనమాట. ఇక పల్లవిని చూసేసరికి ఇటు రౌడీలు ఆగిపోతారు. ఏమైందా అని చెప్పి ఇటు చరణ్ సుమలత కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పల్లవి ఉంటుందన్నమాట శూలం పట్టుకొని. ఇక రౌడీలు గబగబా వాళ్ళ కారులోంచి దిగి పల్లవిని కొట్టబోతూ ఉంటే పల్లవి వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఇక అలా కొట్టుతూ ఉంటుందన్నమాట. ఇక షాక్ అయ్యి కారులో నుంచి సుమలత చరణ్ వాళ్ళు కూడా దిగి చూస్తూ ఉంటారనమాట. ఇక అందులో ఒక రౌడీ ఏమో పల్లవి జుట్టు పట్టుకొని కొట్టనీయకుండా అతను కొడుతూ ఉంటాడు పల్లవిని. ఇక జుట్టు పట్టుకునేసరికి ఈలోపు వస్తాడనమాట చరణ్. చరణ్ వచ్చి ఆ రౌడీని చితకబాత్తూ ఉంటే చరణ్ని అలా చూస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక అలాగా చెరో రౌడీని కొడుతూ ఉంటారు. ఇటు పల్లవి కొడుతూ ఉంటుంది, అటు చరణ్ కూడా కొడుతూ ఉంటాడు రౌడీల్ని. ఈలోపు ఒక రౌడీ ఏమో సుమలత వైపు వస్తూ ఉంటాడనమాట. ఇక సుమలత భయంతో కళ్ళు మూసుకో ఉంటే సుమలతని టచ్ కూడా చేయనీయకుండా రౌడీని పట్టుకొని ఆపుతుందనమాట పల్లవి. ఇక పల్లవి ఆ రౌడీని చితకబాతుంది. మరోపక్క ఇటు ఇంకో రౌడీనేమో కొడుతూ ఉంటాడనమాట చరణ్. చెప్పరా చెప్పు, ఎవర్రా పంపించింది, ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక రౌడీ చేతికి ఇసుక దొరుకుతుందనమాట. ఇక ఆ ఇసుకని చరణ్ కళ్ళలోకి విసిరేస్తాడు. ఇక మిగతా ఉన్న రౌడీలు రే పదండ్రా పారిపోదాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. ఇక చరణ్ ఏమో నొప్పితోని అలాడుతూ ఉంటే ఏమైంది చరణ్ ఏమైంది అని చెప్పి ఇటు పల్లవి సుమలత దగ్గరకు వస్తారు. ఇసుక పడిందమ్మా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అయ్యో ఇసుక పడిందా అని చెప్పి ఇక అప్పుడు అయ్యో అయ్యో అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అక్కడున్న పల్లవి ఏంటండి చూస్తున్నారు, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి అని చెప్పి సుమలత వైపు అరుస్తుందనమాట పల్లవి. ఇక అప్పుడు గబగబా సుమలత కార్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తుంది. ఈలోపు పల్లవి ఏమో కాపడం పెడుతూ ఉంటుంది కళ్ళ మీద తన చున్నీతోని. ఇక వాటర్ తీసుకురావడంతో ఆ వాటర్ బాటిల్తో వాటర్తోని ఇక చరణ్ తన మొహం మీద వేసుకొని ఇక కొంచెం కొంచెంగా మట్టిని తీసుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది తన చున్నీతోని కొంచెం తుడవడానికి. ఇక అలా ఇప్పుడు ఓకేనా అని చెప్పి అనగానే ఇప్పుడు ఓకే మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడనమాట చరణ్. ఆ తర్వాత చరణ్ అడుగుతాడు, అసలు పల్లవి వీళ్ళంతా ఎవరు, అసలు నీకెలా తెలిసింది, ఎలా వచ్చావు మమ్మల్ని కాపాడడానికి అని చెప్పి అడుగుతూ ఉంటే చరణ్ సుమలత అప్పటికి పల్లవి చెప్తుంది, దారిలో నేను నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎవరో రౌడీలు ఇలాగ సుమలత మేడంని ఎలక్షన్స్కి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాను. ఇక వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ ఇక్కడ దాకా వచ్చి మిమ్మల్ని కాపాడగలిగాను, మరి ఎవరు ఇదంతా చేయిస్తున్నట్టున్నారు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అప్పుడు ఇక అంటుందన్నమాట పల్లవి, ఎవరో మరి మేడం ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయకూడదని ఇదంతా చేసినట్టున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుమలత అంటుంది, ఖచ్చితంగా ఆ ఝాన్సీయే చేసుంటుంది ఇదంతా, నేను పార్టిసిపేట్ ఎలక్షన్లో చేయకపోతే తనకే కదా లాభం, తనకే కదా సిండికేట్లో తనే యునానిమస్గా గెలిచేది, సో ఝాన్సీ ఇదంతా చేయించుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, లేదు మేడం మన దగ్గర ఏ ఆధారం లేకుండా వాళ్ళే చేశారని మనం ఎలా చెప్పగలుగుతాము అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మరోపక్క ఇటు ఎలక్షన్స్ దగ్గర ఝాన్సీ వాళ్ళ పిఏతో వస్తుందన్నమాట. ఇక అందరూ కూడా హాయ్ మేడం అని చెప్పి విష్ చేస్తారు. ఇక ఝాన్సీ వెళ్ళి కూర్చుంటుంది. ఈ సుమలత ఇక రాదులే అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. నా రౌడీలు ఎప్పుడు ఆపేసి ఉంటారు, లేదంటే చంపేసి ఉంటారు అన్నట్టుగా ఈ పాటికి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పిఏ కూడా, మేడం ఆ సుమలత మేడం రారులేండి, మీరే విన్ అవుతారు, చూడండి నేను మీరు విన్ అవుతారని బోకే కూడా తీసుకొచ్చాను అని చెప్పి అలా అంటూ ఉంటాడు. ఇక ఏంటి సుమలత మేడం ఇంకా రాలేదు అని చెప్పి ఇటు పిఏ అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న ఎలక్షన్ మెంబర్స్ ఇంకొక టైం ఉంది కదండి, ఇంకొక 5 మినిట్స్ ఉంది చూద్దాము, రాకపోతే అప్పుడు చూద్దాము ఎలక్షన్స్ పెట్టాలా వద్దా అనేది, ఇప్పటికైతే ఎలక్షన్స్ పెట్టాలి, ఆవిడకి ఇంకా 5 మినిట్స్ టైం ఉంది కాబట్టి వెయిట్ చేద్దాము అని చెప్పి ఎలక్షన్స్ పెట్టేవాళ్ళు అంటూ ఉంటారు. ఏంటొచ్చేది, నా రౌడీలు ఈ పాటికి హాస్పిటల్కి పంపించుంటారులే అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటుందన్నమాట ఝాన్సీ. ఇటు పక్క ఇక మేడం ఎలక్షన్స్కి టైం అవుతుంది, మీరు త్వరగా వెళ్ళండి టైం అవుతుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. సుమలత చరణ్తోని రా మమ్మీ వెళ్దాము అని చెప్పి ఇక కార్ దగ్గరికి చరణ్ వచ్చి పద మమ్మీ ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పక్క ఎలక్షన్స్ దగ్గర చూపిస్తారు. ఇంకొక 2 మినిట్సే టైం ఉంది, ఏముంది ఇంకా సుమలత రానే రాదు అని చెప్పి ఇటు ఝాన్సీ వాళ్ళు అంటూ ఉంటే 2 మినిట్స్ వెయిట్ చేద్దాం మేడం, ఇంకొక టైం అయిపోయినట్టే అని చెప్పి అనగానే ఆ 2 మినిట్స్ కూడా అయిపోయింది చూసుకోండి అని చెప్పి అనగానే ఇంకా 30 సెకండ్స్ టైం ఉంది అని చెప్పి పల్లవి అంటుందన్నమాట. ఇక పల్లవిని చూడంగానే ఒకసారిగా షాక్ అవుతుంది ఝాన్సీదేవి, ఏంటి ఇది ఇక్కడికి వచ్చింది అని చెప్పి. ఇక పల్లవి వెనకాలే ఇటు చరణ్ అలాగే సుమలత కూడా వస్తారనమాట. ఇక వాళ్ళంతా ముగ్గురు అలా నడుచుకుంటూ వస్తుంటే ఇలా ఎలా పాసిబుల్, రౌడీలు దీన్ని రానికుండా ఆపలేకపోయారా ఏంటి అని చెప్పి ఝాన్సీ అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా 30 మినిట్స్ టైం ఉంది, ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ జరిగే టైం ఉంది అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది ఎలక్షన్స్ వాళ్ళకి. అసలు పల్లవి రాకుండా ఇటు చరణ్ సుమలతనే వద్దామనుకుంటారనమాట ఎలక్షన్స్ దగ్గరికి. అయితే కారు ఎక్కే టైంకి సుమలత కనిపిస్తుందనమాట. కొంపతీసి అక్కడ ఆ ఎలక్షన్స్ దగ్గర ఈ రౌడీలు అక్కడ కూడా ఉంటే ఎలాగా అని చెప్పి పల్లవి నువ్వు కూడా రా అని చెప్పి అంటూ ఉంటుంది. నేనా మేడం నేనెందుకు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇటు చరణ్ కూడా పల్లవి ఎందుకులేమా మన ఇద్దరం వెళ్ళిపోదాం ఎలక్షన్స్కి అని చెప్పి చరణ్ కూడా అంటాడు. లేదు లేరా అక్కడ రౌడీలు ఉంటే మళ్ళీ తిని కొంచెం ఉంటే హెల్ప్ అవుతుంది రా పల్లవి అని చెప్పి ఆ విధంగా ముగ్గురు ఎలక్షన్స్ దగ్గరికి వస్తారనమాట. అది చూపిస్తారు సీన్ మనకి. ఇక సుమలత ఝాన్సీ ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అటు చరణ్ కూడా కోపంగా చూస్తూ ఉంటారనమాట ఝాన్సీ వైపు, ఇదంతా ఝాన్సీయే చేసింది అన్నట్టుగా. ఇక వాళ్ళిద్దరు చేరు కుర్చీలో కూర్చుంటారు. ఇక ఎలక్షన్స్ స్టార్ట్ చేద్దాము, టైంకి అంతా అందరూ వచ్చారు కాబట్టి అని చెప్పి ఇక ఎలక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఓటింగ్స్ చేస్తూ ఉంటారన్నమాట. వచ్చిన వాళ్ళంతా ఓట్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరు గెలుస్తారా అని చెప్పి అందరూ ఆత్రంగా చూస్తూ ఉంటారు. ఓటింగ్ అంతా అయిపోతుంది. ఇక ఎలక్షన్స్లో గెలిచింది ఇప్పుడు దాకైతే మన సిండికేట్ని రన్ చేసింది ఝాన్సీదేవి అని చెప్పి అలా ఎలక్షన్స్ పెట్టిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు అయితే మా మేడమే గెలుచుంటారు అని చెప్పి ఝాన్సీ పిఏ చెప్తూ ఉంటే, లేదు ఈసారి యునానిమస్గా 5 ఓట్స్ తో అధికంగా గెలిచింది సుమలత మేడం అని చెప్పి అనగానే ఇక అందరూ క్లాప్స్ కొడతారు. చరణ్ పల్లవి అందరూ క్లాప్స్ కొడతారు. ఇక ఉన్న వాళ్ళంతా కూడా కంగ్రాట్స్ మేడం కంగ్రాట్స్ అని చెప్పి ఇక సుమలతకి ఇక విషెస్ చెప్తూ ఉంటారు. ఇక ఇటు ఝాన్సీ పిఏ ఏమో, మేడం మీకోసం అని చెప్పి మీరు విన్ అవుతారని ఫ్లవర్ బొకే చేసి తెచ్చాను, ఏం చేయమంటారు అనగానే విసిరి కొట్టు అని చెప్పి కోపంగా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట ఝాన్సీదేవి. ఇక కంగ్రాట్స్ మేడం అని చెప్పి పల్లవి కూడా విష్ చేస్తుందనమాట సుమలతని. ఇక ఆ తర్వాత కాలేజ్కి వస్తారనమాట. కారులోంచి దిగుతారు సుమలత, చరణ్ అలాగే పల్లవి. ఇక కాలేజ్ స్టూడెంట్స్ ఇటు అక్షిత, చంటి, గుండమ్మ అందరూ ఉంటారనమాట. ఇక అందరూ పువ్వులతో సత్కారం చేస్తూ కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్పి అందరూ విష్ చేస్తూ ఉంటే ఇక గుండమ్మ కూడా నిజంగా మీరు చాలా గొప్ప గెలుపు గెలుచుకున్నారండి సుమలత గారు, హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ఇక నుంచి మీరు మంచి డెసిషన్స్ తీసుకుంటారు, స్టూడెంట్స్కి యూస్ఫుల్ అయ్యే డెసిషన్స్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము అని చెప్పి గుండమ్మ కూడా చెప్తూ ఉంటే ఖచ్చితంగా మా మమ్మీ మంచి డెసిషన్స్ తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ కూడా. కానీ మా మమ్మీ గెలిచింది కరెక్టే, కానీ మా మమ్మీని గెలిపించింది మాత్రం పల్లవి అనగానే పల్లవి ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. ఇక దారిలో మమ్మల్ని ఎవరో మమ్మల్ని అటాక్ చేశారు, ఆ టైంలో పల్లవి వచ్చి కాపాడింది, పల్లవి వచ్చి కాపాడబట్టే మా మమ్మీ వెళ్ళింది అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, చరణ్ నువ్వు నన్ను కొంచెం ఎక్కువగా పొగిడేస్తున్నావు, అక్కడ ఓటర్స్ మేడంని ఎలక్ట్ చేసుకున్నారు కాబట్టి మేడం గెలిచారు, ఇందులో నాదేముంది అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుందన్నమాట. ఈలోపు అక్కడికి వస్తారనమాట. ఎవరంటే ఝాన్సీదేవి అలాగే వాళ్ళ కూతురు భువన వచ్చి వస్తారు. వాళ్ళని చూడంగానే ఒకసారిగా ఇటు చరణ్, పల్లవి, అటు సుమలత షాక్ అవుతారు. కంగ్రాట్స్ మేడం, మీకు కంగ్రాట్స్ చెప్పడానికే ఇక్కడికి వచ్చాను, నిజంగా సిండికేట్ మెంబర్స్ మీరు ఖచ్చితంగా దీనికి అర్హులు అనుకున్నారు కాబట్టి మిమ్మల్ని గెలిపించారు అని చెప్పి అలా ఝాన్సీదేవి చెప్తూ ఉంటే మీరు ఇక్కడ దాకా వచ్చి కంగ్రాట్స్ చెప్పడం ఏముంది, అక్కడే చెప్పొచ్చు కదా అని చెప్పి సుమలత అంటే అక్కడ చెప్తే క్యాజువల్గా చెప్పానని చెప్పి అందరూ అనుకుంటారు కదా, ఇక్కడికి వచ్చిన హార్ట్ఫుల్ విషెస్ చెప్దామని ఇక్కడ దాకా వచ్చాను అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. మీరు నిజంగా ఈ సీట్లో అర్హులే అని చెప్పి ఇక సిండికేట్ న్యూ లీడర్ మీరే అని చెప్పి విష్ చేస్తూ ఉంటుందన్నమాట ఝాన్సీదేవి. చాలా thanks అండి అని చెప్పి సుమలత ఇటు చరణ్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక పల్లవి మాత్రం చాలా డౌట్ఫుల్గా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట ఝాన్సీదేవిని. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ ఇస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.